కాశీ మళ్ళీ వెనక్కి పంపింపా. నేను పసారి చెప్తారో నాకు అర్థం కాదు. ఏ ఒకరు వెనక్కి ఉంది నాకు వచ్చావే వెనక్కి ఉన్నది. మన ఎద్దులు వస్తున్నాయి, దయచేసి వెనక్కి వెళ్ళండి. వెనక గీత గీశారు కదా, గీత వెనక వెళ్ళండి, గీత వెనక వెళ్ళండి. ఎద్దులు వాళ్ళు సరే తప్ప బయటికి వెళ్ళండి. ఎద్దులకు సంబంధించిన వారు మాత్రం లోపల ఉండండి. ఏ కాశీ పంపి వెనక్కి.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా?
కాశీ ముదురు.
బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్లో. ఆహా! జతకు జతకు కాంపిటీషనే ఉంది ఈరోజు. కోవెలకుంట్ల నడిబొడ్డున బీసీ జనార్దన్ రెడ్డి గారు రాష్ట్ర మంత్రివర్యుల వారి ఆధ్వర్యములో నిర్వహించినటువంటి పోటీ. ఆహా! ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవ్వరూ ఎక్కడా నిర్వహించినటువంటి విధంగా 1,10,000 రూపాయలు మొదటి బహుమతిని ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ, రాజకీయ నాయకుడు, మన రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారు 1,10,000 రూపాయలు మొదటి బహుమతిని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇదిగో మీరంతా బయటికి పోవాలా? మీరంతా బయటికి పోవాలా? మీరంతా బయటికి పోవాల్సిందే.
500 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహా! కేక! ఆహా! ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించబడుతుంది. ఆ! కేక! ఆహా! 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 తట్ట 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 తట్ట, ఆహా! మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! ఏయ్! ఆ! ఏయ్! ఆహా, ఆహా! అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!
చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి అన్న. సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఆ!
ఆహా, ఆహా! ఏయ్! ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? తొక్కు! ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకుల్లోని బుల్డోజరు. లెఫ్టా రైటా, టాపా బాటమా, కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఆ!
శేఖరణ, శేఖరణ, వెనక్కి వెళ్ళి చెప్పు. వెనక కనిపిస్తా కదా.
మీరు కోర్టులో గుంపులు ఇంతమంది ఉండడం కరెక్ట్ కాదన్నా.
ఆ.
ఆ! బసవా,
వెనక్కి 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 పంపి. గుండయ్య గారు, ఓ గుండయ్య, మీరంతా ముందుకు ఉండాలి, వెనక్కి ఉండరు ఇట్లా. ఎందులో ఇబ్బంది కాదు.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వెనక్కి పంపి, ముందుకు వస్తుంది వెనక్కి పంపి.
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించబడి భోజన విరామం అనంతరం మరలా 3 గంటలకు ఆరో జత వారు రెడీగా ఉండాలి. ఆ!
నా లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు అన్న Chakri bulls నుంచి.
ఆహా! ఏయ్!
అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడండి అన్న దయచేసి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి అది సజెస్ట్ చేయబడుతుంది. దయచేసి లైక్ చేసి లైవ్ చూడాల్సిందిగా కోరుతున్నాను. రంజిత్ బండారి గారు hi, thank you bro.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అనిమేష్ గారు హాయ్ బ్రో,
15 సెకండ్లు ముందంజలో ఉన్నాయా?
thank you, thank you bro.
అది సమయం అంటే.
Gopi Amar గారు హాయ్, తలారి రాజు గారు హాయ్, వీర నరసింహారెడ్డి గారు హాయ్,
బాగా చల్లగా ఫ్యాన్ గాలు వేసుకున్నారు పోనీ కూలర్ కింద ఉన్నట్ట.
అజయ్ పోతూరి గారు హాయ్ అండి, thank you అండి. ఇంకా లైక్ చేయండి నా, ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి లైవ్ చూడండి దయచేసి. మంచి లైవ్ అందించడానికి ప్రయత్నిద్దాం. బ్రో ఆర్కే బుల్స్ వచ్చింది బ్రో, 9వ నెంబర్ మధ్యాహ్నం జత అది. మేళ్ళచెరు ఒంగోలు గిత్తలు, thank you brother, thank you for your supporting.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి.
మీరు చూస్తున్న జత అండి బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారు. న్యూ కేటగిరీ విభాగంలోనే హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి ఈ జత. టాప్ జతల్లో ఒక జత ఈ జత కూడా.
ఎత్తరాలే ఎత్తరాలే ఎత్తరాలే.
వీర నరసింహారెడ్డి ఓకే బ్రో. రామముని గారు హాయ్, ఆకుల తిమ్మరాజు గారు హాయ్, నారాయణ స్వామి గారు హాయ్, షైక్ సర్దార్ గారు హాయ్ అండి.
అది వెనక్కి వెళ్ళాలమ్మా, వెనక్కి వెళ్ళాలి. కాసేపు వెనక్కి.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాలు 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Thank you అండి లైవ్ చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా.
15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రమణ లోడిస్తావురా, చెక్ పోస్ట్ పడుతుంది.
ఏయ్! ఆహా.
Thank you అన్న లైక్ చేసినందుకు.
అయ్యా, నీ పందెం కోసం నువ్వు నీకు పందెం వస్తుందంటే తోలి అంటావు, లేకపోతే సార్లు అంటావా?
లేక గెజ్జలకి మొత్తం వాళ్ళకి చాలు, ఎదురులకి చాలు.
పై పందాల పరిస్థితి ఎట్లుంటుంది చూడండి. ఆయన పందెం పోతంటే ఏయ్ కొట్టు అంటాడు.
బ్రో కొంచెం
లోపల ఉత్సాహవంతుడు
11వ రౌండ్, 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
thank you, thank you bro.
25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నా లైక్ చేయండి అన్న దయచేసి, ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడండి దయచేసి. Thank you. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
వేట మొదలైంది.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
బతకండి రా, బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు.
రెనాల్డ్స్.
అజయ్ పోతూరి గారు thank you అండి. Please like, share, subscribe. Okay. Ongole bulls lover గారు హాయ్, thank you అండి. ఆకుల తిమ్మరాజు గారు thank you అన్న. నవీన్ రెడ్డి గారు హాయ్. ఒంగోలు బుల్స్ లవర్ గారు హాయ్ అండి. రాజు ఒంగోలు బుల్స్ thank you అండి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అవునన్నా దయచేసి లైక్ చేయండి బ్రో, దయచేసి ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడండి.
ఆహాహా, వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కుని కొట్టే రకమా.
కొట్టండి అయ్యా, ఇంత మంచి లైవ్ అందిస్తుంటే కేవలం 300 లైక్లే బ్రో.
ఆహా.
కొట్టండి.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 5 నిమిషాలు ఉన్నది సమయం.
ఎస్ బ్రో, బ్రేక్ ఉంది. జత అయిన వెంటనే బ్రేకే.
సమయము లేదు మిత్రమా.
ఆర్కే బుల్స్ డ్రైవర్ సాంబయ్య గారు అనుకుంటా బ్రో.
సమయం 4 నిమిషాలు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మళ్ళా ఈ రౌండ్లో 132 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మీకు సమయము 3 నిమిషాలు.
లాగుతున్న జత పెద్ద కొట్టాలండి, బోరెడ్డి కేశవరెడ్డి గారు. లాగిన
ఆహా,
వన్కెందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారిదండి. తల్లారి పెద్ద శరభయ్య గారు సీనియర్ పశు పోషకులు ఆయన నంద్యాల జిల్లాలో.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 15. అన్న ఎవరైనా 2 నిమిషాలు. ఆపలేనా? 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 1 నిమిషం ఉన్నది. 18 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు,
ఫస్ట్లో
20,
శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం అండి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ వారివి మొదటి స్థానంలో ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. Thank you అండి లైవ్ చూస్తున్నందుకు.
10,
రెండవ స్థానంలో కొనసాగుతున్నారండి బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల.
యూట్యూబ్కి పెడుతుంటారా మీరు?
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 3895 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 15 రౌండ్లు తిరిగి 16వ రౌండ్లో 145 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ఐదవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రైట్, ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించి భోజన విరామం అనంతరం మధ్యాహ్నం 3 గంటలకు ఆరో జత వారు రెడీగా రావాలి. 3 గంటలకు పాండురంగ విఠలేశ్వర.